Sir, Ahmedabad Air India flight crash ని 6 నెలల ముందే షర్మిష్ట ఆస్ట్రో అనే ఒక అకౌంట్ నుంచి ఆమె ముందే గెస్ చేసి ట్వీట్ కూడా చేసింది, ఈ విధంగా ప్రమాదం జరగబోతుంది అని చెప్పేసి. సో ఇప్పుడు ఇదంతా కూడా అందరినీ షాక్ కి గురి చేసింది. నిన్నంతా స్క్రీన్ షాట్లు కూడా వైరల్ అయిపోయాయి. ఇలా 6 నెలల ముందే ఈమె జ్యోతిష్యం చెప్పింది ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ కాబోతుందని చెప్పేసి. అసలు ఆమె ఏం ట్వీట్ చేసింది, ఇప్పుడు దీని పట్ల దేశవ్యాప్తంగా కూడా చర్చలు జరుగుతున్నాయి కదా సార్, మరి దీనికి సంబంధించి మీరేం చెప్తారు sir?
Yeah, Air India flight Boeing 787-8 Dreamliner యాక్సిడెంట్కి గురయ్యి మొత్తం అందులో ఉన్న 242 మందిలో 241 మంది చనిపోయారు. ఒక్క రమేష్ విశ్వాస్ కుమార్ అనే ఒక 40 ఏళ్ల అతను మాత్రమే బతికాడు. అతనిది సీట్ నెంబర్ 11A, emergency door పక్కన ఉంటుంది విండో సీటు. సో ఆ సీట్తో పాటు అతను బయటపడడం వల్ల బతికాడు. మిగతాది యాక్చువల్గా అతను చెప్పిన దాని ప్రకారం ఇది పేలిపోయిందని చెప్తున్నారు. పెద్ద శబ్దం వచ్చిందని. అంటే ఇంజిన్లో దాదాపు 1,25,000 లీటర్ల ఇంధనం అంటే ఏటీఎఫ్ అంటారు దీన్ని, ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ అంటారు, కిరోసిన్ బేస్డ్ ఇంధనం. ఈ ఏటీఎఫ్ ఇంధనం 1,25,000 లీటర్ల ఇంధనం ఉండడం వల్ల అది బరువు కూడా ఎక్కువగా ఉంది. అయితే మామూలుగా ఈ విమానం దాదాపు 1,27,930 కేజీలని బరువును అయితే మోయగలిగిన కెపాసిటీ అయితే ఉంటుంది. అట్లాగే రేంజ్ కూడా 13,530 కిలోమీటర్ల రేంజ్ వరకు ఇది ప్రయాణించగలదు. అయినప్పటికీ కూడా ఇది బయలుదేరిన రన్వే 23 రన్వేలో స్టార్ట్ అయింది. 625 ఫీట్ ఆల్టిట్యూడ్కి వెళ్ళి అక్కడ నుంచి అది డౌన్ అయిపోయింది. లిఫ్ట్ సరిగ్గా పనిచేయలేదు అనేది ప్రధానంగా ఇప్పటివరకు చెప్తున్నారు. ఆ రెండు ఇంజన్లు ఉంటాయి, రెండు హై బైపాస్ టర్బోఫ్యాన్ ఇంజన్లు, ఆ రెండు కూడా ఫెయిల్ అయినాయని చెప్తున్నారు. సో మొత్తంగా అయితే 241 మంది విమానంలో ఉండేవాళ్ళు చనిపోయినారు. అది పడిన hostel BJ medical college hostel మీద పడింది. అప్పుడు మెస్లో భోజనం చేస్తూ ఉండడం పిల్లలు మెడికోస్ దాదాపు 75 మంది ఇప్పటి వరకు చనిపోయినారని చెప్తున్నారు. ఏదైనా 300 మందికి పైన చనిపోయినారు. వీళ్ళని ఐడెంటిఫై చేయడం కూడా కష్టంగా ఉంది, కాలిపోయే బర్నింగ్ కాబట్టి. అందువల్ల డిఎన్ఏ పరీక్షలు చేస్తున్నారు. దాదాపు 1000 మందికి డిఎన్ఏ పరీక్షలు చేయాల్సి ఉంటుంది, టైం పడుతుందని. అది కూడా ఒక్క దగ్గర లేరు వాళ్ళు. కొంతమంది బ్రిటన్లో ఉన్నారు, కొంతమంది పోర్చుగీస్లో ఉన్నారు, కెనడా సిటిజన్ ఉన్నారు, ఇండియాలో కూడా రకరకాల ప్రాంతాల్లో ఉన్నారు. వీళ్ళందరినీ వెతికి పట్టుకొని వాళ్ళకి డిఎన్ఏలు చేయాలి. సో ఇదంతా కూడా ప్రాసెస్ టైము పట్టే అవకాశం ఉంది. సో ఇది పక్కన పెడితే దీంట్లో నుంచి ఇప్పుడు రకరకాల స్టోరీలు బయటకు వస్తున్నాయి. ఎప్పుడైనా ఇలాంటి పెద్ద ప్రమాదం జరిగినప్పుడు దాని సైడ్ లైట్స్గా అనేక స్టోరీస్ బయటకు వస్తాయి. దీంట్లో ముఖ్యంగా మనకి ప్రధానంగా ఇమీడియట్గా వైరల్ అయింది ఒక వీడియో వైరల్ అయింది. ఆ వీడియో ఆకాష్ అనే ఒక అతను, ఈ వీడియో ఆకాష్ వత్స అతని పేరు. ఈ ఆకాష్ వత్స అనే అతను ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి 2 గంటల ముందు ఇదే ఫ్లైట్లో వచ్చాడు. సో అతను ఒక వీడియో తీశాడు. అదేంటంటే అక్కడ ఏది పని చేయట్లేదు, రిమోట్ పని చేయట్లేదు, ఏసీ పని చేయట్లేదు, అక్కడ ఉన్న స్క్రీన్లు కానీ ఏవి పని చేయట్లేదు, పరమా డొక్కిగా ఉంది ఇది, దారుణంగా ఉంది ఫ్లైటు, ఇట్లాంటి ఫ్లైట్ ఇంకా ఎందుకు నడుపుతున్నారని ఎయిర్ ఇండియా మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ అతను వీడియో రిలీజ్ చేశాడు. అతను ఇప్పుడు కూడా ఇంకా నేను చాలా విషయాలు బయటికి చెప్తానని కూడా అతను అనౌన్స్ చేశాడు. దాంతోపాటు ఈ దీంట్లో ఎలాంటి ప్రయాణికులు ఉన్నారు అన్న వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఒక డాక్టర్ ఫ్యామిలీ, తల్లి డాక్టరు, తండ్రి డాక్టరు, ఒక పాప, ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ ఫ్యామిలీ లండన్లో సెటిల్ అవ్వాలని వెళ్తున్నారు. అక్కడ మెడికల్గా డాక్టర్లుగా అక్కడ జాబులు వచ్చాయి, అక్కడ సెటిల్ అవ్వాలని వెళ్తున్నారు, వాళ్ళు చనిపోయారు. అట్లాగే ఇద్దరు బ్రిటిషర్స్ అక్కడ ఎయిర్పోర్ట్లో కూర్చొని గుడ్ బై ఇండియా అంటూ సరదాగా మేము హ్యాపీగా మా హోమ్స్కి వెళ్తున్నాము అని ఒక వీడియో షేర్ చేసుకున్నారు. వాళ్ళిద్దరూ కూడా చనిపోయారు. ఆ తర్వాత విజయ్ రూపాని ఎక్స్ సీఎం, ఆయన వాళ్ళ భార్య 6 నెలలుగా వాళ్ళ కూతురు దగ్గర లండన్లో ఉంటే ఆమెని తీసుకురావడానికి తను వెళ్తున్నాడు. విజయ్ రూపాని ఎక్స్ గుజరాత్ సీఎం, ఆయన చనిపోయాడు. అట్లా కో పైలట్ కూడా ఒక సినిమా హీరోకి బంధువు అని చెప్తున్నారు. ఇలాగా రకరకాల స్టోరీస్ కూడా, ఇండివిజువల్ స్టోరీస్, అతి దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళ కథలు. ఈ రమేష్ బతికిన ఏకైక రమేష్ వాళ్ళ బ్రదర్ కూడా అదే ఫ్లైట్లో ఉన్నాడు, అతను వేరే సీట్లో ఉన్నాడు, అతను కూడా చనిపోయాడు. సో ఇలాగా ఇండివిజువల్ స్టోరీస్ వింటున్నప్పుడు హృదయ విదారకంగా ఉంది. అయితే టాటా ఎయిర్లైన్స్ ఇమీడియట్గా స్పందించి దాని చైర్మన్ నటరాజన్, చంద్రశేఖర్ నటరాజన్ ఒక్కొక్కరికి ₹1 కోటి అనౌన్స్ చేశారు. దాంతోపాటు వీళ్ళకి ట్రావెల్ ఇన్సూరెన్స్ అవన్నీ కూడా వస్తుందని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ డబ్బులైతే ఒక మనిషికి 2 కోట్ల పైనే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సీరియస్గా దీని మీద ఎంక్వైరీలు కూడా మొదలైనాయి. ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మినిస్టర్ అక్కడే ఉన్నాడు, అమిత్ షా వచ్చాడు, మోడీ కూడా విజిట్ చేస్తాడని చెప్తున్నారు. ఇది ఎందుకంటే ఇంటర్నేషనల్ ప్రెజర్ కూడా ఉంది. ఎందుకంటే దీంట్లో దాదాపు 53 మంది బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు, 7 మంది పోర్చుగీస్ వాళ్ళు ఉన్నారు, ఒక కెనడియన్ సిటిజన్ ఉన్నారు. కాబట్టి ఇంటర్నేషనల్ ఇది కూడా ఉంది. తర్వాత ఈ బోయింగ్ అనేది అమెరికా విమానం కాబట్టి అక్కడ కూడా దీని మీద విచారణ అక్కడున్న ఎంటీఎస్బి అంటారు, అంటే NTSB, National Transport Safety Board. ఇదే ప్రపంచవ్యాప్తంగా విమానాల ప్రమాదాల్ని విచారించేది ఈ సంస్థ అనమాట. ఇది ఎవరి ఇయర్ 400 ఇంటర్నేషనల్ విమాన ప్రమాదాల్ని, 2000కు పైగా డొమెస్టిక్ విమాన ప్రమాదాల్ని ఈ సంస్థనే ఎన్టీఎస్బినే విచారిస్తుంది. వాళ్ళు ఇప్పుడు మన డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఏవియేషన్ దీనికి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక విచిత్రమైన స్టోరీ ఇప్పుడు బయటకు వచ్చింది. అది నమ్మశక్యం కాకుండా ఉంది. అదేంటంటే అసలు ఈ విమాన ప్రమాదాన్ని డిసెంబర్ 29, 2024లోనే పసిగట్టింది ఒక లేడీ ఆస్ట్రాలజిస్టు. ఆమె పేరు ఆస్ట్రో శర్మిష్ఠ అనే పేరుతో ఎక్స్లో ట్వీట్ చేసింది ఆమె. అప్పుడే ఆమె ఏం ట్వీట్ చేసిందంటే 2025లో ఏవియేషన్ రంగం బాగా అభివృద్ధి చెందుతుంది. సో బాగా అభివృద్ధి చెంది సేఫ్టీ, సెక్యూరిటీ ఇవన్నీ బాగుంటుంది. అయితే అట్ the same time అప్పుడు గురువు మిథునంలోకి వెళ్తాడు. సో ఆ టైంలో మృగశిర, ఆరుద్ర ఈ భాగాలలో ఒక పెద్ద ప్రమాదాన్ని మనం వినబోతున్నాం. మొత్తం breaking news of the plane crash అనేది మనం వినబోతున్నామని ఆమె ట్వీట్ చేసింది. ఇది ఎప్పుడు? డిసెంబర్ 29, 2024. మళ్ళీ దాన్ని పెట్టుకొని రీట్వీట్ చేసింది ఇప్పుడు జూన్ 5వ తేదీ మొన్న. ఇది నిన్న జరిగితే ఒక 7 రోజుల ముందు, వారం ముందు మళ్ళీ ఆమె ట్వీట్ చేసింది. అదేంటంటే ఖచ్చితంగా ఒక విమాన ప్రమాదం అయితే జరుగుతుంది అని టాటా వాళ్ళ గురించి కూడా చెప్పింది. టాటా వాళ్ళు రాఫెల్ దీంట్లో ఫిసలేజ్ హైదరాబాద్ ఫెసిలిటీస్ని వాళ్ళు చేపట్టి వాళ్ళు ఎక్స్టెండ్ అవుతున్నారు అని చెప్పింది. అయితే నక్షత్రాల కదలికను బట్టి ఖచ్చితంగా అతిపెద్ద విమాన ప్రమాదాన్ని మనం అందరం చూడబోతున్నాం అనేది అయితే ఆమె చేసింది. ఇది కొంత నమ్మశక్యంగానే, అంటే ఎలాంటి విమాన ప్రమాదాలని ఆమె ఎలా చెప్పింది అనేది ఇవాళ చర్చ వస్తుంది. దీని మీదనే మొత్తం మీడియా అంతా కూడా ఇవాళ నిన్నటి నుంచి అటెన్షన్ పెరిగింది. ఈ ఆస్ట్రో శర్మిష్ఠ చెప్పినట్టే అతిపెద్ద విమాన ప్రమాదం జరిగింది. కాకపోతే ఆమె ఇండియాలో జరుగుతుందని చెప్పలేదు, అహ్మదాబాద్లో అని చెప్పలేదు. అంటే జ్యోతిష్యం జనరల్గా ఏం చేస్తుందంటే ఏదో ఒక ప్రిడిక్షన్ అనేది చెప్తా ఉంటారు. ఆ ప్రిడిక్షన్లో కొన్ని కరెక్ట్ అయినప్పుడు ఇలాంటి బయటకు వస్తుంటాయి. ఈమె నిజానికి ఈమె మన చరిత్ర దాన్ని కానీ చూస్తే ఆమె పోస్టులు, ఆమె అనేక ప్రిడిక్షన్స్ గతంలో చెప్పింది, అవేవి నిజం కాల, ఇది నిజమైంది. ఇది కూడా ఆమె జనరల్గా విమాన ప్రమాదాలు అనేవి ఎక్కడో ఒక చోట చెప్తారు. ఇప్పుడు లండన్లోనో ఇంకో చోట జరుగుంటే కూడా నేను చెప్పినానని ఆమె చెప్పుండే అవకాశం ఉంది. కాబట్టి అంటే నాలాంటి నమ్మని వాళ్ళేమో ఇలా చెప్తారు, నమ్మే వాళ్ళేమో లేదు ఆమె ఆల్రెడీ చెప్పింది చూడు, మరి ఎలా చెప్పింది, జూన్లో కూడా చెప్పింది కదా అనేది చెప్తారు. జనరల్గా జ్యోతిష్యం అనేది ఏంటంటే రఫ్గా ప్రిడిక్ట్ చేస్తారు వాళ్ళు. మన వ్యక్తులుగా కూడా నేను చాలాసార్లు చెప్పాను, మా ఫాదర్ కూడా జ్యోతిష్యం చెప్పేవాడు. రోజు రోజు మా ఇంట్లో ఒక 5 మంది 6 మంది చిన్నప్పుడు వచ్చేవాళ్ళు, అవన్నీ అబ్జర్వ్ చేసేవాడిని నేను. సో వాళ్ళు ఏంటంటే రఫ్గా మామూలు ప్రజలకి ఏం సమస్యలు ఉంటాయి, ఒకటి ఆరోగ్య సమస్య, లేకపోతే ఇంట్లో గొడవలు, తర్వాత లైవ్లీహుడ్, ఉద్యోగం, ఇలాంటివి ఈ కైండ్ ఆఫ్ సమస్యలు ఉంటాయి. ఈ కైండ్ ఆఫ్ సమస్యలు నీకున్నాయని చెప్పడానికి జ్యోతిష్యం ఏం పెద్ద అవసరం లేదు. నీకు నిరుద్యోగ సమస్య ఉందని చెప్పొచ్చు. ఒక ఏదో ఒక 2-3 చెప్తే, ఎప్పుడైనా 10 చెప్తే దాంట్లో 2 కరెక్ట్ అయినా కూడా జనం సైకాలజీ ఎలా ఉంటుందంటే మిగతా 8 మర్చిపోయి ఈ 2నే పట్టుకొని చెప్పింది కదా కరెక్ట్గా చెప్పింది కదా అని, కరెక్ట్గా అంటే జనరలైజ్ చేసి చెప్తుంటారు. ఈ జనరలైజేషన్లో మనం దాన్ని పర్టికులర్కి అప్లై చేసుకుంటాం. ఏమి కూడా అలాగే జనరల్గా విమాన ప్రమాదం జరిగే అవకాశం ఉంది 2020 ఎవ్రీ ఇయర్ విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. వీళ్ళదే 737 అనే ఒక విమానం ఉంది. ఆ విమానం అయితే 1969 నుంచి ఇప్పటి వరకు దాదాపు 529 యాక్సిడెంట్స్ జరిగాయి. అంటే ఎవ్రీ ఇయర్ 13 నుంచి 23 యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇది అబ్జర్వ్ చేసిన వాళ్ళకి ఎవరికైనా చెప్పేయచ్చు అనమాట. ఇప్పుడు ఆ 529 యాక్సిడెంట్లలో 5779 మంది చనిపోయారు. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్న 2026లో కూడా ఒక అతిపెద్ద విమాన ప్రమాదం జరుగుతుందని నేను చెప్తాను. ఇప్పుడు ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట జరుగుతుంది అతిపెద్ద విమాన ప్రమాదం. ఎందుకంటే ఇప్పుడు ఈ 737ది ఇటీవలనే చాలా చోట్ల జరిగింది. అలాస్కాలో మొన్న జరిగింది, తర్వాత ఇథియోపియాలో 2019లో జరిగింది, తర్వాత ఇండోనేషియాలో జరిగింది, మెడ్ఫోర్డ్లో 2024లో జరిగింది. ఇలాగా ప్రమాదాలు జరుగుతున్నాయి. మన ఇండియాలో కూడా 2020లో ఇదే ఎయిర్ ఇండియాది కోజికోడ్లో జరిగింది. అప్పుడు కూడా అక్కడ 18 మంది చనిపోయారు. సో ఎవ్రీ ఇయర్ విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. జ్యోతిష్యం చెప్పిందా అని నమ్మితో కూర్చుంటే పనులు కావు. అందుకని ఎవరు కూడా జ్యోతిష్యం చెప్పిన దాన్ని నమ్ముతారు కానీ 100% నమ్మరు. నమ్మితే అసలు ఎలా జరిగిందో ఇంకా విచారణ అవసరం లేదు కదా. మనకి ఎప్పుడైనా ఒక ప్రమాదం జరిగితే అది ఎందుకు జరిగిందని మనం తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఫ్యూచర్లో అలా జరగకుండా ఉండడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేదే ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ విమాన ప్రమాదం ఎందువల్ల జరిగింది అనేది ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తారు? జ్యోతిషాన్ని నమ్మేట్టుకుంటే ఈ గవర్నమెంట్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఎందుకంటే ఆ గ్రహాల వల్ల కదా. ఆమె చెప్తా ఉండేది ఏంది, గ్రహాల మార్పు వల్ల అదేదో గురువు మిథునుడిలోకి వెళ్ళింది కాబట్టి ఆరుద్ర మృగశిర టైంలో జరిగిందని చెప్తుంది. అట్లాంటప్పుడు ఇంకా దీని మీద సైంటిఫిక్ విచారణ ఎందుకు?
గ్రహాలు బాగాలేకపోతే ఎవడు మాత్రం ఏం చేస్తాడు? సో అది మనం వ్యక్తులుగా కూడా అందరూ నమ్మరు. నేను చూశాను కాబట్టి నమ్ముతున్నట్టు కొంతవరకు అనుకుంటారు. ఎవరు కూడా ఇప్పుడు నువ్వు జ్యోతిషం దగ్గరికి వెళ్తావు, వాడేదో నీకు ఫలాని బుధుడు, శుక్రుడు, శని ఆరో ఇంట్లో ఉండారు, ఏదో ఒక పద్యం చెప్పి నీకు చెప్తాడు. నువ్వు దాన్ని నమ్మి గమ్మున ఉండవు. నువ్వు డాక్టర్ దగ్గరికి కూడా పోతావు. అందుకే నీకు ఈ జబ్బు వచ్చింది అని చెప్తాడు అనుకో, నువ్వు సైలెంట్గా ఉండాలి కదా. లేకపోతే ఆయన చెప్పిన వ్రతమో పూజ చేయించుకొని సైలెంట్గా ఉండాలి కదా. అలా అందరూ ఉంటారా? ఉండరు. 90% ఏం చేస్తారు, ఈయన చెప్పిన వ్రతం చేస్తారు, డాక్టర్ దగ్గర కూడా పోతారు. అంటే ఏదో ఒకటి 10 రాళ్ళు వేస్తే ఒకటి పని చేస్తుంది అనుకునే ప్రజలే 90% ఉంటారు. కాబట్టి 100% ఎవరు జ్యోతిషాన్ని నమ్మరు. సో ఈమె చెప్పింది నిజమా అబద్ధం అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఆ ఫ్లైట్లో ఆ తయారీ మ్యానుఫ్యాక్చరింగ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీని మెయింటెనెన్స్ అండ్ ఆపరేటింగ్ ప్రొసీజర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ రెండింటిని కరెక్ట్గా అంచనా వేయాలి. ఆ బ్లాక్ బాక్స్లో ఏమున్నాయి అవన్నీ చెక్ చేయాలి, దీని మీద విచారణ జరపాలి. ఇలాంటి మోడల్స్ మిగతావి దాదాపు 1000కి పైన ఉన్నాయి కాబట్టి ఆ వాటిల్లో కూడా కొన్నిటి మీద